హాయ్ ఫ్రెండ్స్, డ్యామ్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఈరోజు అనగా 28/7/2024 4 PMకి డ్యామ్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్. ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల, తుంగభద్ర నుండి భారీగా వరద నీరు వస్తుంది. 4,60,000 క్యూసెక్కులు ఇన్ఫ్లోగా శ్రీశైలానికి వస్తున్నాయి. శ్రీశైలం కుడి ఎడమ విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. విద్యుత్ ఉత్పత్తి అనంతరం 62,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం డ్యాం యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 871.90 అడుగులకు చేరుకుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 149 టీఎంసీలకు చేరుకుంది. ఇదే విధంగా వరద ప్రవాహం కొనసాగితే విశ్వసనీయ సమాచారం ప్రకారం ఎల్లుండి అనగా మంగళవారం 30వ తారీఖు జలవనరుల శాఖ మంత్రి మరియు స్థానిక ఎమ్మెల్యే గారు గంగమ్మ పూజలు చేసిన అనంతరం గేట్లెత్తే అవకాశం ఉంది. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్ డ్యామ్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జై హింద్.